అందరికీ నమస్కారం. నిన్న vizag లో దొరికినటువంటి 25,000 కేజీల డ్రగ్స్ ఏదైతే ఉందో అది రాష్ట్రాన్ని పూర్తిగా కుదిపేసే పరిస్థితి. ఒక రకంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని నిండా ముంచేసింది. ఎప్పుడైతే Sanjay Aqua export private limited YCP నేతలదని తెలిసిందో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఈ డ్రగ్స్ వెనక ఎవరున్నారు, ఎవరు దీన్ని ముందు నడిపిస్తున్నారు అనేది బహిరంగ సత్యం అయిపోయింది. దీన్ని తెలుగుదేశం పార్టీ మీదకి నెట్టే ప్రయత్నం చేసినప్పటికీ, చంద్రబాబు పురంధేశ్వర్లకి అంటగట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ycp అడ్డంగా దొరికిపోయింది. ఎందుకంటే సంజయ్ ఆక్వా అనేది ఎవరిది? కోనం వీరభద్రరావుది. కోనం వీరభద్రరావు అన్న ఎవరు? కోనం పూర్ణచంద్రరావు. వీళ్ళంతా ఎవరు? ycp నేతలు. దానికి ఆధారాలు కూడా ఉన్నాయి. బహిరంగంగా ఫ్లెక్సీలు కట్టారు, విజయసాయిరెడ్డితో చట్టపట్టాలు వేసుకుని తిరిగారు. మీ గ్రామంలో సోషల్ మీడియాలో కానివ్వండి వాటన్నిటిలో కూడా ycp సీనియర్ నేతలు అని చెప్పి మీరే రాయించుకున్నారు. కాబట్టి అడ్డంగా దొరికేశారు. ఇప్పుడు ఆధారాలతో దొరికేసిన తర్వాత ఏం చేయాలో తెలియక జగన్మోహన్ రెడ్డి 2 రోజుల నుంచి మల్లగుల్లాలు పడుతున్నాడు. అయితే అంతకు మించి అన్నట్లుగా ఇప్పుడు ఈ డ్రగ్స్ వ్యవహారంలో మరొక కొత్త కోణం అయితే వెలుగులోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఒక సంచలన ఆరోపణ అయితే ఇప్పుడు చేయడం జరిగింది. ఈ డ్రగ్స్ వెనక వైవీ సుబ్బారెడ్డి పాత్ర ఉందా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఇప్పుడు లేవనెత్తుతుంది. కాదు అనడానికి కూడా లేదు. ఎందుకంటే తాజాగా వైవీ సుబ్బారెడ్డి ఒక brazil పర్యటనకు వెళ్ళటం జరిగింది. అక్కడితో పోతే పర్లేదు, తరువాత brazil ప్రతినిధులు ప్రకాశం జిల్లాలో ఇదే వైవి సుబ్బారెడ్డిని కలవటం జరిగింది. దానికి తగ్గట్టుగానే వైవి సుబ్బారెడ్డిని నేటికి కూడా విశాఖకు ఇన్ఛార్జిగా కొనసాగిస్తున్నారు. సో వీటన్నిటిని ఒకదానికొకటి ఇంటర్లింక్ చేసి చూస్తే ఈయన brazil వెళ్ళటం, తర్వాత brazil ప్రతినిధులు రావటం, ఇప్పుడు డ్రగ్స్ రావటం, ఇవన్నిటికీ కూడా ఎక్కడో సింక్ అవుతున్న అనుమానం కలుగుతుంది. కాదని కొట్టిపడేలేం. ఆయన మంచికెళ్ళాడా చెడుకెళ్ళాడా అనేది పక్కన పెడితే ఇప్పుడు జరిగిన పరిణామాలను దృష్ట్యా చూస్తే ఖచ్చితంగా దీని వెనక ఏదైనా సంబంధం ఉందేమో, ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఎవరినైనా కలిశాడేమో, ఒకవేళ ap వచ్చి కలిసింది దానికి సంబంధించిన వాళ్ళేనేమో అనే అనుమానాలు కలగక మానటం లేదు. ఇప్పుడు ఇదే అంశాన్ని తెలుగుదేశం పార్టీ ప్రధానంగా లేవనెత్తింది. దీంతో మూలిగే నక్కమే తాటిపండు పడ్డట్టు అసలే ఇబ్బంది పడుతున్న జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ఆ రూపంలో మరొక షాకు తగిలేటప్పటికీ తేరుకోలేని పరిస్థితి. వాస్తవానికి డ్రగ్స్కి ఆంధ్రప్రదేశ్కి సంబంధం లేదు, అసలు ఇది ఈ పోర్టుకు రావాల్సింది కాదు, వేరే పోర్టుకు వెళ్ళాల్సిందని చెప్పి తప్పించే ప్రయత్నం చేశారు. అంతా బాగానే మేనేజ్ చేశారు, కానీ అడ్రస్ విశాఖ అడ్రస్ అన్నది మర్చిపోయారు. పోర్టుకి విశాఖ పోర్టు విశాఖ అడ్రస్ ఉంటే బెంగాల్ పోర్టుకి ఎందుకు వెళ్ళద్ది డ్రగ్స్? అడ్రస్ ఎవరి పేరు మీద వచ్చింది? విశాఖ పోర్ట్ అడ్రస్ పేరు మీద వచ్చింది. అక్కడ Visakha Sanjay Aqua export private limited పేరు మీద వచ్చింది. అది ఎందుకు అటు బెంగాల్ ఆ పోర్టుకి వెళ్ళద్ది అంటే జగన్మోహన్ రెడ్డి ఉలిక్కి పడ్డాడు. ఎప్పుడైతే 25,000 కిలోల డ్రగ్ అంటే దాని మొత్తం వాల్యూ దాదాపు 50,000 నుంచి 60,000 కోట్ల రూపాయల డ్రగ్ అది.
అంత ఆషామాషి వ్యవహారం కాదు. అంత పెద్ద డ్రగ్ దొరికింది కాబట్టే ఇది ఆషామాషి వ్యవహారం కాదు కాబట్టే ఎన్నికలు అయ్యే వరకు దీన్ని సడీ చప్పుడు లేకుండా క్లోజ్ చేయాలని ప్రయత్నం చేశాడు. కానీ ఇందులో ఇంటర్పోల్ ఇన్వాల్వ్ అవటం, అదే సమయంలో cbi ఇన్వాల్వ్ అవటం, డ్రగ్ అనేది రెడ్ హ్యాండెడ్గా దొరకటంతో జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా వైవి సుబ్బారెడ్డి మీద ప్రధానంగా ఆరోపణలు చేస్తూ కొన్ని ఆధారాలు విడుదల చేసింది. ఏదో సజ్జల రామకృష్ణలాగా ఆధారాలు లేకుండా నోటి మాటతో కాదు, ఇక్కడ టీడీపీ కొన్ని ఆధారాలు విడుదల చేసింది. ఏం ఆధారాలు? ఇది చూడండి, ఇది వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో రాసుకున్నారు. MP YV Subba Reddy visit Brazil అని చెప్పి, ఆయన ఎంపీ అయిన తర్వాత వైవి సుబ్బారెడ్డి brazil వెళ్ళాడని చెప్పి ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది. తరువాత ఇదే సమయంలో ప్రకాశం జిల్లాలో కొంతమంది brazil నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు ఇదిగో ఇక్కడ వైవి సుబ్బారెడ్డిని కలిశారు. ఆ ఫోటో కూడా మనం ఇక్కడ చూడొచ్చు. వాళ్ళు ఎందుకు వచ్చారు, ఈయన ఎవరిని కలిశాడు అనేది మనకు తెలియదు. బట్ brazil ట్రిప్ అయితే వాస్తవం కదా, అది మీ వెబ్సైట్లోనే ఉంది కదా. అలాగే వచ్చిన ప్రతినిధులు వాస్తవం కదా, ఈ రెడ్ హ్యాండెడ్గా ఫోటోలో దొరుకుతున్నారు కదా. మరి ఏంటి ఈయన brazil ట్రిప్కి వెళ్ళటానికి, తరువాత వాళ్ళు వచ్చి కలవటానికి, ఇప్పుడు డ్రగ్ రావటానికి ఏంటి ఇంటర్లింకు? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ అయితే ఇదే. ఇక చూడొచ్చు, బాబాయి వైవి సుబ్బారెడ్డి brazil కు వెళ్ళటం, brazil వాళ్ళు బాబాయిని ప్రకాశంలో కలవటం, బాబాయిని vizag లోనే ఇన్ఛార్జిగా ఉంచటం, vizag పోర్ట్లో డ్రగ్స్ దొరకటం, ఈ యువజన కొకైన్ పార్టీ ఆంధ్రాను ఏ గతి పట్టిస్తుంది? సో బాబాయి brazil ట్రిప్ పేరుతో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కొత్త అనుమానాలు రేకెత్తిస్తూ దీని వెనక వైవి సుబ్బారెడ్డి పాత్ర కూడా ఉందేమో అనే అనుమానం కలిగిస్తుంది. వాస్తవానికి వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డికి స్వయానా బాబాయ్, అత్యంత సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత విషయాలు, రాజకీయాలే కాదు వ్యక్తిగత విషయాలను కూడా ఇదే వైవి సుబ్బారెడ్డి చూస్తాడు. అందరికీ తెలిసిందే. గతంలో షర్మిల దగ్గరికి రాయబారాన్ని పంపింది ఎవరిని? వైవి సుబ్బారెడ్డినే కదా. నువ్వు ap రావద్దు, అన్న మీద పోటీ చేయొద్దు, పార్టీ పగ్గాలు చేపట్టొద్దు అని వైవి సుబ్బారెడ్డి ద్వారానే కదా రాయబారం పంపింది. సరే, వైవి సుబ్బారెడ్డిని చీకొట్టి పంపిందని కూడా అది వేరే విషయం. అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత వ్యవహారాలను కూడా చూసే వ్యక్తి ఈయనే కాబట్టే రెండుసార్లు టీటీడీ చైర్మన్గా చేశాడు, తర్వాత ఎంపీగా చేశాడు. సో సొంత వ్యక్తి కాబట్టే ఈయన అన్ని లావాదేవీలను చూస్తూ ఉన్నాడు. కాబట్టే ఈ డ్రగ్ లావాదేవీని కూడా చూసుకోమని చెప్పి వైవి సుబ్బారెడ్డికి ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి? అందుకే brazil ట్రిప్కి వెళ్ళాడా? ఆ ట్రిప్ తరువాత ప్రతినిధులు వచ్చి కలిశారా? మొత్తం డీల్ సెట్ అయిన తర్వాత డ్రగ్ ap పోర్టుకు వచ్చిందా? అది కూడా ycp నేతలకు చెందినటువంటి Sanjay aqua export private limited పేరు మీద వచ్చిందా? ఇలాంటి అనేక ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ బలంగా సంధిస్తుంది. సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. brazil ట్రిప్పు పర్యటన వెనుకున్న రహస్యం ఏంటి? brazil వాళ్ళు వచ్చి కలవటం వెనుక రహస్యం ఏంటి? ఏ ఉద్దేశంతో కలిశారు? వచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళు ఏమన్నా brazil దేశానికి చెందిన అధికార ప్రతినిధులా, లేదా అన్అఫీషియల్గా ఎవరైనా వచ్చి కలిశారా? లేదా సుబ్బారెడ్డి వెళ్ళి ఎవరిని కలిశాడు అక్కడ? ఏదైనా ప్రభుత్వ ప్రతినిధుల్ని కలిశాడా, లేదా అన్అఫీషియల్గా ఎవరినైనా కలిశాడా? ఇలాంటి అనేక ప్రశ్నలు ఇప్పుడు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఒకవేళ ఈ విషయంగా బయటికి లీక్ అయితే ఖచ్చితంగా ఆ విచారణ కూడా సిద్ధం అవ్వాలి. ఎందుకంటే ఇప్పటికే విజయసాయి రెడ్డి పుట్టమునుగుద్దేమో ఒక పక్క భయపడుతున్నాడు. ఎందుకంటే Sanjay aqua export private limited సంస్థ ఆ యజమానులు విజయసాయిరెడ్డికి అత్యంత సన్నిహితులు. కాబట్టి cbi విచారణ ఎక్స్టెండ్ అయినప్పుడు ఖచ్చితంగా విజయసాయిరెడ్డి పాత్ర వస్తుంది. విజయసాయిరెడ్డి పాత్ర వస్తే వైవి సుబ్బారెడ్డి పాత్ర కూడా వస్తుంది ఖచ్చితంగా. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అనుమానాలు విశాఖ డ్రగ్స్ కేసులో వెలువడుతున్నాయి. ఇది దేశంలోనే కాదు ప్రపంచంలోనే సంచలనం సృష్టించినటువంటి కేసు. 25,000 కిలోల డ్రగ్ దొరకటం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. నాకు తెలిసి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద డ్రగ్ డీల్గా ఇది మిగిలిపోతుందేమో. ఎందుకంటే సాధారణంగా 1000 కేజీలు, 500 కేజీలు, 2000 కేజీలు సాధారణంగా దొరుకుతుంటాయి ఎక్కడైనా సరే. బట్ 25,000 కేజీల కొకైన్ అనేది దాదాపు 60 లక్షల కోట్ల రూపాయలు విలువైన ఆ డ్రగ్ దొరకటం అనేది మామూలు విషయం కాదు. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. అందుకే ఇప్పటికే నిండా మునిగిపోయిన జగన్మోహన్ రెడ్డి బయటపడే ప్రయత్నం చేస్తుంటే మరొకసారి వైవీ సుబ్బారెడ్డి రూపంలో అయితే ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ycp మీదే ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆధారాలు చూపించి ఆరోపణలు చేసింది, అది కాదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ycp ది. అంతేగాని సజ్జల రామకృష్ణారెడ్డి లాగా చంద్రబాబు పాత్ర ఉంది, పురంధేశ్వరి పాత్ర ఉందని చెప్పి నోటుతో చెప్పట్లా. వాళ్ళు గతంలో కూడా చెప్పిన Sandhya aqua export private limited వాళ్ళకు ఉన్న సంబంధాలు, వాళ్ళతో కలిసి ఉన్నటువంటి ఫోటోలు, ఫ్లెక్సీలు, విజయసాయిరెడ్డితో కలిసి దిగిన ఫోటోలు ఇవన్నీ బయట పెట్టి మాట్లాడారు. కానీ వీళ్ళు ఒక్కటి కూడా బయట పెట్టకుండా ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా వైవి సుబ్బారెడ్డి విషయంలో కూడా ఇవన్నీ బయట పెట్టి మాట్లాడుతున్నారు. కాబట్టి మొత్తానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇప్పుడు ycp మీద ఉంది. ఎన్నికల తరుణంలో జగన్మోహన్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డికి డ్రగ్స్ కేసు చుట్టుకోవటం, ఆయన మెడకు వాళ్ళ పార్టీ మెడకు చుట్టుకోవడం అనేది తీవ్రంగా నష్టం కలిగించే అంశంగా ఉంది. ఒకవేళ cbi కన్నా తన విచారణను వేగవంతం చేసి ఎవరినైనా సరే అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే దీని వెనకున్న ycp నేతల భాగోతం మొత్తం కూడా బట్టబయలవద్దని చెప్పి ఒకంత భయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ బాబాయి brazil ట్రిప్ వెనక ఉన్న రహస్యం ఏంటనేది చెప్పాల్సిన బాధ్యత ycp పార్టీ మీదే ఉంది.